హాయ్.
పేరు?
Vinay.
Nitin Max. Nitin Max.
Nitin బ్యాచా?
Max. Nitin.
Okay, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. 5 ఇయర్స్ బాబు 3 ఇయర్స్ పాపను ఎత్తుకుంటే ఆ బాబుకి పాప ఏమవుతుంది?
కూతురు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
కూతురు.
నీ బొందరా, నీ బొంద.
కూతురు ఎట్లయితే చెప్పు. 5 ఇయర్స్ బాబు 3 ఇయర్స్ పాపను ఎత్తుకుంటే.
అంటే నేను జల్దీ ఇప్పుడు పోయేది, అందుకే నేను ఏది పడితే అది చెప్తున్నా.
ఎలాగెలాగా?
నేను ఫాస్ట్గా బయటికి వెళ్ళేది ఉంది, అందుకోసం ఏది వస్తే అది చెప్పేస్తున్నా.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఆన్సర్ కావాలి, ఆన్సర్ చెప్తేనే వదులుతా, లేకపోతే వదలను.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఏ, ఆగు, ఆన్సర్ చెప్పు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏ, ఆగు, ఆన్సర్ చెప్పు.
ఆన్సర్ తెలియదు నాకు.
5 ఇయర్స్ బాబు 3 ఇయర్స్ పాపను ఎత్తుకుంటే ఆ బాబుకి పాప ఏమవుతుంది?
నాకు రాదు.
చిన్నపిల్లనా?
5 ఇయర్స్ అంటే చిన్నపిల్లలే కదా.
అవును, తెలియదు.
గెస్ చేయరా నువ్వు? గెస్.
ఆన్సర్ చెప్పాక చెప్పేస్తా.
ఎగ్జామ్ హాల్లో ఎవరైనా చెప్తారా అలా?
ఈరోజు అట్లే రాసిన ఎగ్జామ్.
ఎవరైనా చెప్పిరా?
పక్కలు చూపించారు.
చూపించరా? పేరు, పక్కన వాళ్ళ పేరు?
చెప్పను బ్రదర్.
ఎందుకు లేదు ఇక. నాని.
ఆహా, అబ్బాయి ఆ అమ్మాయి అనుకున్నా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అబ్బాయి ఆ అమ్మాయి అనుకున్నా. నువ్వే చూపించావా? చెప్పు, చెప్పాలి, గెస్ చేయాలి.
నాకేం రాదు.
చిన్న టాస్క్, చిన్న టాస్క్.
చెప్పు.
నీకేం రాదు కదా, వచ్చింది అడుగుతుందా పక్క నుంచి. ఇక్కడ రా, నువ్వు అటు సైడ్ ఉండు. ఏ, రా, రా, రా. సరే అక్కడే ఉండు. నువ్వు మార్నింగ్ నుంచి ఏం చేసావో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో మాట్లాడు. ఇన్ కేస్ ఇంగ్లీష్ వర్డ్ మాట్లాడితే మీ ఫ్రెండ్ నిన్ను కొడతాడు. మాట్లాడినప్పుడల్లా.
పొద్దున్న నుంచి ఏం చేయలే.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
పొద్దున్న నుంచి ఏం చేయలే.
తిన్నాడు, వండుకుండు,
తిన్నా, వండుకున్నా, లేచినా, వచ్చిన.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అదే పొద్దుగాల నుంచి లేచినప్పటి నుంచి ఏం చేసావు అదే చెప్పు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
పొద్దున్న లేచిన, చాయ్ అయినా, బయటికి వచ్చిన, ఇడికి మెట్రో కాడికి వచ్చిన, అంతే.
అంతే.
అంతేనా?
అంతే.
ఇంకా మధ్యలో తినడము,
తినడం, స్నానం అందరూ చేస్తారు.
ఆ?
తినాలే, తిరగాలి.
అవి కూడా చెప్పాలి.
తిన్నా స్నానం, తిన్నా స్నానం చేసినా బయటికి వచ్చిన.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఇంకేం చేయలే?
ఏం చేయలే.
బాత్రూమ్కి పోలే.
అబ్బా, ఇంత సింపుల్గా చెప్పావురా, నువ్వు చెప్పరా.
నేను కాలేజ్కి పోయినా, ఎగ్జామ్ రాసిన.
కాలేజ్ ఎగ్జామ్ కొట్టు,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కాలేజ్ ఎగ్జామ్ కొట్టు.
కాలేజ్కి వెళ్ళి
College English word, English word.
పాఠశాల కాదురా, కళాశాలకి వెళ్ళి పరీక్ష.
పాఠశాల పొద్దున్న లేచినప్పుడు
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
నేను పొద్దున్నే లేచి కళాశాలకు వెళ్ళి నా యొక్క పరీక్ష ముగించి ఎస్ఆర్ నగర్లో
దేంతో ముగించావు?
కలం.
ఓ కలం దేనిపైన రాసావు?
పేపర్.
పేపర్ కాదు, పేపర్ని తెలుగులో ఏమంటారు?
పేపర్ని తెలుగులో ఏమంటారో తెలియదు.
నాకు తెలీదమ్మా.
కాగితం.
కాగితం.
కాగితం మీద రాసి వచ్చిన.
రాసి ఏడికి వెళ్తున్నావు?
తినడానికి.
ఎక్కడికి?
తెలియదు.
హోటల్ కా? హోటల్ కాదు. సరే ఆన్సర్ చెప్పనా? 5 ఇయర్స్ బాబు 3 ఇయర్స్ పాపను ఎత్తుకుంటే ఆ బాబుకి పాప బరువు అవుతుంది. బరువు అవుతుంది. ఆగు.
ఈ క్వశ్చన్ విన్నాక నా ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
సరే ఇంకో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్, ఓకేనా?
ఓకే.
ఐదుగురిలో చిన్నోడు కానీ పెళ్ళికి మాత్రం పెద్దోడు ఏంటది?
తెలియదు. నేను ఇంకా చిన్నపిల్ల, నాకు పెళ్ళి అవసరం లేదు.
అంత లేదు, చెప్పు, నీకే తెలుసు, చెప్పు, చెప్పురా.
తెలియదు. Girl friend.
ఐదుగురిలో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు.
నాకు తెలీదమ్మా.
పెళ్ళి కొడుకా?
నీ బొందరా, నీ బొంద.
అరే మన దగ్గర ఉంటుంది అది.
ఏమో.
చాలా ఈజీ ఆన్సర్. పెళ్ళికి పెద్దోడు అంటే పెళ్లి టైంలో పెద్దోడు అవుతాడు. ఐదుగురిలో చిన్నోడు. హలో, క్లూ ఇచ్చాను, ఐదుగురిలో చిన్నోడు.
తెలియదు.
చిటికెన వేలు, 7 అడుగులు వేస్తారు కదా.
ఓ అంటే
Thanks.
Hello.
మీ పేరు?
రేవంత్. ముఖేష్.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. 5 ఇయర్స్ బాబు 3 ఇయర్స్ పాపని ఎత్తుకుంటే ఆ బాబుకి పాప ఏమవుతుంది?
పాపకి బాబా.
ఏంటి?
పాపకి బాబా.
బాబుకి పాప ఏమవుతుంది?
బాబాకి మళ్ళీ చెప్పండి. సిస్టరా? మళ్ళీ చెప్పండి.
5 ఇయర్స్ బాబు 3 ఇయర్స్ పాపని ఎత్తుకుంటే బాబుకి పాప ఏమవుతుంది? ఫన్నీగా ఉంటుంది.
చెల్లి కాదా?
తెలియదు, ఆలోచించచ్చుగా.
ఐడియా లేదు.
అమ్మాయి ఏం టార్చర్.
గెస్ బ్రో, ట్రై చెయ్యి. ఫన్నీ ఆన్సర్. 5 ఇయర్స్ బాబు 3 ఇయర్స్ పాపని పైకి ఎత్తుకుంటే ఏమవుతుంది?
ఏం కాదు, నవ్వుతుంది అంతే.
ఏమవుతుంది?
ఏం కాదు,
తెలీదు.
నీ బొందరా, నీ బొంద.
ఏమైతే చెప్పు.
నువ్వు చెప్పు.
గుర్తుకొస్తలే.
గుర్తుకొస్తలేదా? అదేంటి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అరే ఎన్నో విన్నారా?
ఎగ్జామా ఇది? గుర్తుకు రాకపోవడానికి.
అరే ఎన్నో విన్నా, ఇది ఇన్స్టాగ్రామ్ లోనే విన్నా.
చెప్పాలి.
తెలీదు.
మీ తమ్ముడే బెటర్ రా, వేసిన పెసరెట్టు నడి తిప్పి ఇటు తిప్పెట్టాడు. నువ్వేంట్రా మాడిపోయిన దోశని మార్చి మార్చి పెడుతున్నావు.
సరే, చిన్న టాస్క్ మీకు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
కొన్ని యానిమల్స్ నేమ్ చెప్తాను, వాటి సౌండ్ చెప్పాలి. ఇద్దరు డిఫరెంట్ గా చెప్పాలి.
అదేంటి వద్దమ్మా.
టాస్క్ చిన్న 3 5 అడుగుతాను, అందులో 3 చెప్పాలి. ఓకేనా? ఆప్షన్.
Okay okay okay.
Answer చెప్తా, ఓకేనా? స్నేక్.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అన్నట్టు.
నేను చిన్న పిల్లలు చిచ్చుపోతే
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
చిన్న పిల్లలు చిచ్చుపోతే
మరి అట్లనే ఉంటది కదా, అట్లనే ఉంటది. చెప్పురా, స్నేక్ ఎట్లుంటది?
బుస్ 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 అని అంటారు, ఇంకేమంటారు?
నక్క.
నక్కంటే?
అమ్మాయి ఏం టార్చర్.
ఏం మరి తెలియదు నాకు.
చెప్పరా.
తను వచ్చారు.
చెప్పు, రెండు అయిపోయినాయి. సరే, కప్ప.
తెలీదు.
చెప్పురా, ఇందాక చెప్పినావు అంటే కదా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చెప్పొచ్చుగా.
అన్నీ నన్ను చెప్పు మరి.
చెప్పను బ్రదర్.
సరే, ఇంకా 2 ఉన్నాయి. మీరు ఫెయిల్ అయితే ఇంకా వేరే టాస్క్ ఇస్తా.
వేరే టాస్క్? వేరే టాస్క్ ఏంటో చెప్పండి.
అమ్మాయిలు క్యాట్ వాక్ చేస్తారు కదా, అలా వాక్ చేసి చూపించాలి.
చీటింగ్ కర్తా హై తూ, చీటింగ్ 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 కర్తా హై తూ.
అది బెస్టా ఇది బెస్టా మీ ఇష్టం.
సరే అడగండి అడగండి.
సరే ఓకే. కోడి పుంజు.
కోడి పుంజ.
కోడి కోడి సౌండ్
చేయరా నువ్వు మాకు ఇలాంటి.
అరే కోడి సౌండ్ తెలియదా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అక్క మాకు ఇవన్నీ తెలియదు.
ఏ, ఆగు, ఆగు. సరే, ఆన్సర్ చెప్తా లేదా? ఒకసారి వాక్ చేయ అమ్మాయి. చెప్తా చెప్తా చెప్తా. హలో.